2019-2020 శ్రీ వికారినామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. శ్రీ వికారినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 5, అవమానం 4. పూర్వ పద్ధతిలో వచ్చిన శేష సంఖ్య 6. ఇది రాజకీయాలలో విజయాన్ని సూచిస్తుంది. రాజకీయ రంగంలోని వారికి అభివృద్ధి ఏర్పడుతుంది. కుంభరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం సంవత్సరమంతా మంచి ఫలితాలను కలగజేస్తాడు. ముఖ్యంగా విద్యార్థులకు, వైద్యులకు, ఇంజనీర్లకు, పీటర్లకు మొదలగు వృత్తి పనులు చేసేవారికి అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. సమాజంలో ఖ్యాతిని పెంపొందించుకుంటారు. న్యాయవంతంగా మిక్కిలి ధనం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి రాహు వలన సంతాన సంబంధ సమస్యలు ఏర్పడతాయి. కొత్తగా పెళ్ళైన దంపతులకు సంతాన ప్రయత్నాలు ఫలవంతమవ్వటం కష్టం. దైవ ఆశీస్సులు ఉండాలి. రాహుకేతువులు ఇరువురు ఆర్థికంగా అతి చక్కటి ఫలితాలను కలగజేస్తాడు. మొత్తం మీద కుంభరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఏప్రిల్ 6, 2019 నుంచి మార్చి 24, 2020 వరకు ఆర్థికంగా కలిసి వస్తుంది. జనవరి 23, 2020 వరకు ఉన్నతమైన జీవన మార్గమును, ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాలను ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయము ఏర్పడుతుంది. జనవరి 24, 2020 నుండి కుంభరాశి వారికి 7.5 సంవత్సరాల ఏలినాటి శని దశ ప్రారంభమవుతుంది. అప్పటి వరకు అనుకూలమైన ఫలితాలనే ఏర్పరుస్తారు. ఏలినాటి శని దశ ప్రారంభం అయ్యాక అంతగా కలిసిరాదు. అనవసరమైన వాటికి డబ్బు ఖర్చు చేయటం, మానసిక అశాంతిని కలుగజేయటం, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఏప్రిల్ మాసంలో నూతన కార్యక్రమాలను ప్రారంభించడానికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. శత్రువులపై విజయం ఏర్పడుతుంది. కోర్టు కేసుల తీర్పులు అనుకూలంగా వస్తాయి. ధనాదాయం బాగుంటుంది. వ్యాపారులకు చక్కటి లాభాలను కలగజేసి ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. ఈ నెలలో రెండవ వారంలో గౌరవ పురస్కారాలు లభిస్తాయి. రుణ బాధలు తొలగిపోతాయి. స్నేహితులతో దూరంగా ఉండటం మేలు. ఈ రాశి వారికి మంచి గుర్తింపు ఏర్పడుతుంది. పై అధికారుల ఆదరణ, ప్రోత్సాహం లభిస్తుంది.
మే నెలలో కూడా ధనాదాయం బాగుంటుంది. వ్యాపార, ఉద్యోగ, వృత్తిలోని వారికి అనుకూలమైన ఫలితాలు కొనసాగుతూ ఉంటాయి. రావాల్సిన ధనం సమయానికి అందుతుంది. వ్యక్తిగత, వివాహ జీవితంలో చక్కటి సంతోషపూరితమైన రోజులు ఏర్పడుతున్నాయి. పెళ్లి కాని వారికి, నిరుద్యోగులకు ఈ మాసం శుభవార్తలు వింటారు. సమయానుకూలంగా పనులను పూర్తి చేస్తారు. వ్యక్తిగతంగా పేరు ప్రతిష్టలు అభివృద్ధి చెందుతాయి. గతంలో నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల బాధలను పరిష్కారం చేస్తారు. అందరూ ఆనందించే విధంగా పనులను చేస్తారు. జూన్ మాసంలో ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు సామాన్యంగా ఉంటుంది. భాగస్వామి వ్యవహారాలలో పాల్గొనటం చాలా మంచిది. ఈ మాసంలో శ్వాస సంబంధ సమస్యలు బాధించు సూచనలు అధికంగా ఉన్నాయి. మూడవ వారంలో ఏదో ఒక విషయంలో మనస్థిమితం లోపించి పరిస్థితులు కలుగుతాయి. ప్రమాదాల నుండి తప్పించుకుంటారు. కార్యదీక్షతో చేసే పనులు కాస్త ఆలస్యమవుతాయి. నెల చివరి పరిస్థితులలో అనుకూలత ఏర్పడుతుంది. ఈ మాసంలో 8, 11, 15, 23, 28 తేదీలు అనుకూలమైనవి కావు. ఈ తేదీలలో మీరేమైనా ముఖ్య పనులు చేయవలసి వస్తే ఆచితూచి జాగా పెద్దల సలహాలను తీసుకొని మంచి నిర్ణయం తీసుకొని ఆ పనులను ప్రారంభించడం చాలా మంచిది. జూలై మాసంలో ఆలోచనలలో వేగం కనిపిస్తుంది, కానీ ఆచరణలో పెట్టలేరు. ప్లానింగ్తో ఏ పనినైనా చేస్తే మంచిది. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా ఉత్తమం. పెద్దలను లేదా అనుభవజ్ఞులైన వారిని సంప్రదించవలసి వస్తుంది. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ అధిగమిస్తారు. నూతన బాధ్యతలు ఏర్పడతాయి. దాన ధర్మాలు చేయటంలో ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఆగస్టు నెలలో ఈ రాశి వారికి కుటుంబ విషయాలు మీ వ్యక్తిత్వాన్ని ప్రశ్నించేవిగా ఉంటాయి. ఉద్యోగంలో వ్యతిరేక స్వభావం గల వ్యక్తులతో జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు కొద్దిపాటి ధనం ఖర్చు చేస్తారు. ఆశించిన స్థాయి వ్యాపారం ఉండదు. నెలలో రెండవ వారంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో నూతన వ్యక్తుల కలయిక వల్ల ఇబ్బందులకు గురి కావచ్చు. ఈ మాసంలో నీటిలో ప్రయాణాలు చేయువారు జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు నీటి సంబంధ ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. సెప్టెంబర్ మాసంలో గత కాలంలో వాయిదా వేసిన పనులు ఒక దారికి వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేయువారికి ఈ మాసం కలిసి వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు ఆశించిన వారికి ఈ నెల కలిసి వస్తుంది. నూతన పదవులు లభిస్తాయి. స్త్రీలకు ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. నెల చివరిలో బంధువులతో లేదా మీకు ఇష్టమైన వారితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఈ మాసం చాలా అనుకూలమైనదిగా చెప్పవచ్చు.
అక్టోబర్ నెలలో మేనమామ బంధువులకు మంచిది కాదు. వ్యాపారులకు ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. గృహ జీవితంలో కొద్దిపాటి అశాంతి, సంతోషం తగ్గుతాయి. స్త్రీలతో పరిచయాల వలన సమస్యలు ఏర్పడవచ్చును. నూతన ఆదాయ మార్గాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వాయిదా వేసిన పనులను పూర్తి చేయగలుగుతారు. నెల చివరిలో దూర ప్రాంత ప్రయాణాలు చేయటం వల్ల శారీరక శ్రమ ఏర్పడుతుంది. ఈ మాసంలో 13, 19, 25, 26 తేదీలు అనుకూలమైనవి కావు. నవంబర్ నెలలో ఇష్టదేవత అనుగ్రహ ప్రాప్తి లభిస్తుంది. స్వశక్తితో పనులను పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల సహకారాన్ని పొంది సంతోషాన్ని అనుభవిస్తారు. ఒక పెద్ద పనిని పూర్తి చేసి అందరి దృష్టిని ఆకర్షించుకుంటారు. ఉద్యోగంలో కోరుకున్న మార్పులు ఏర్పడుతున్నాయి. సత్కారాలను పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు విజయవంతంగా నిర్వహిస్తారు. డిసెంబర్ నెలలో ఆర్థిక విషయాలలో అభివృద్ధి క్రమంగా తగ్గుతుంది. వ్యాపారంలో చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం పొంది సంతోషాన్ని అనుభవిస్తారు. అదృష్టం కలిసి రాదు. మంచి మంచి అవకాశములు కోల్పోతారు. సమస్యల పరిష్కారం కోసం ఇతరులను ఆశించవలసి వస్తుంది. సరిహద్దు విషయంలో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అనవసర సామాగ్రి కొనుగోలు చేస్తారు. చివరి వారంలో శ్రమతో కూడిన జీవనం ఏర్పడుతుంది. నూతన ప్రయత్నాలు కలిసిరావు. పాత మిత్రులు అవసరం అవుతారు. ఇంకా మీకు మంచి ఫలితాల కోసం మీ ఇష్ట దైవతారాధన చాలా మంచిది. మీ కులదైవాన్ని ఎవరో తెలుసుకొని మీ కులదైవాన్ని ప్రతిరోజు పూజిస్తూ 3 వత్తులతో దీపారాధన చేస్తే మీరు అనుకున్న పనులలో విజయం సాధిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.